Hi friends, welcome to Be A Master KV Swamy YouTube channel. ఈరోజు ఒక థీమ్, మెడిటేషన్ థీమ్ ఏంటంటే I am the tree, I am the sky. నేనే చెట్టు, నేనే ఆకాశము అని. చెట్టు ఎక్కడ ఉంటుంది? భూమిలో ఉంటుంది. భూమిలో ఉండడం అంటే లోపలికి లోపలికి వేర్లు లోపలికి లోపలికి చొచ్చుకుపోతాయి. I am the sky, ఆకాశము అని. మనకు ఎలాంటిదంటే ఆకాశము మనము రెండుతో తయారై ఉన్నాం. ఒకటి ఎర్త్, ఒకటి స్కై, ఆకాశం. సో ఆకాశము అంటే ఆకాశం నుంచి వచ్చింది ఆత్మ, the space. ఆకాశం అంటే పైంగా చూడద్దు, the space within and space without. ఘటాకాశం మటాకాశం అంటారు కదా, అలాగా. అలాగే చెట్టు ఇక ఈ పంచభూతాలతో నిర్మితమైంది, అంటే ఈ శరీరం. దీని మీద ఈ కాన్సెప్ట్తో మనం మెడిటేషన్ చేయబోతున్నాం. హాయిగా కూర్చోండి. Please close your eyes. కళ్ళు రెండు మూసుకోండి. ఉచ్ఛ్వాస నిశ్వాసాలను ఎరుకతో గమనిస్తూ ఉండండి. ఉచ్ఛ్వాస నిశ్వాసాలను ఎరుకతో గమనిస్తూ ఉండండి. Be with the breath, no hurry, no worry. ఏంటి? Okay, be with the breath. కేవలం శ్వాస, శ్వాసే మీరు, మీరే శ్వాస. Be aware you are breathing my dear friends. ఎరుకతో శ్వాసానుసంధానం. శ్వాసే మీరు, మీరే శ్వాసలాగా ఉండాలి. Be with the breath. Breath in, in, in and in and in, out and out and out. Be alert with the breath. శ్వాసానుసంధానం. హాయిగా సుఖంగా కూర్చుని ఉచ్ఛ్వాస నిశ్వాసలను గమనిస్తున్న ఈ సమయంలో నా మాటలను మీరు జస్ట్ వింటూ ఉండండి. లోపల ఏమనుకోవద్దు. కేవలం శ్వాస గమనిస్తూ ఉండండి, ఎరుకుతూ ఉండండి. Keep aware. ఏ విధంగా అయితే చెట్టు భూమిలోకి తన వేర్లని లోపలికి లోపలికి పంపుతుందో, అలాగే శ్వాస తీసుకున్నప్పుడు మన లోపలికి మనం ఎలా స్థితమవుతామో ఎరుకతో గమనిస్తూ ఉండండి.
ప్రతి శ్వాసతో మీ లోపలికి మీరు స్థితమై స్థిరతను పొందుతున్నారు, స్థిరత్వాన్ని పొందుతున్నారు. Be alert. అలాగే చెట్టు మరొక సంకేతం, మీ పూర్వీకుల జ్ఞానం మీలో ప్రవహిస్తుంది. మీ పూర్వీకుల జ్ఞానం మీలో ప్రవహిస్తుంది. అనేక జన్మల నుంచి మనం సంతరించుకున్న జ్ఞానం మనలో ప్రవహిస్తుంది. We are not one, we are all that is. ఉన్నదంతా మనమే, ఉన్నదంతా మనమే. I am that I am. ఉన్నదంతా నేనే. So my dear friends, keep going with awareness. మీ శరీరం ఓ మర్రి చెట్టులాగా గమనించండి. మర్రి చెట్టు అనగానే ఎంత బలంగా, ఎంత విస్తారంగా, ఎంత శాంతంగా ఉంటుంది. ఆ విధంగా మీ శరీరంలో మీరు ఉన్నారు. మీ వేర్లు భూమిని ఆలింగనం చేసుకుంటున్నాయి. అంటే మీ శ్వాస లోపలికి లోపలికి వెళ్ళి మీ యొక్క స్వస్థితిని మీరు ఆలింగనం చేసుకుంటున్నారు. Keep going with awareness, with breath. ఏ ఆలోచన చేయొద్దు, కేవలం శ్వాస. మీ హృదయం భూమి తల్లి అంటే ఆ భూమాత ఆ యొక్క గుండె చప్పుడుతో లయలో ఉంది. Your heart beat is within the mother nature, with the mother nature. అంటే ఆ కోఇన్సిడెన్స్ అయ్యింది. Your heart beat is with mother nature. ఆకాశంలో విహరించే హంస, శ్వాస గమనం హంస రూపంలో మనం విహరిస్తున్నాం. శ్వాస వెంట ఉండటం వలన హంస. ఆకాశం అంటే ఇన్నర్, వితిన్ అండ్ వితౌట్, లోపల ఉంది, బయట ఉంది. సో my dear friends, మీ ఆత్మ మీ ఆత్మ, మీ శ్వాస హంసగా మారిపోతుంది. హంసగా మారిపోయి ఆకాశంలో స్వేచ్ఛగా విహరిస్తుంది. When you are aware the breath, మీరెంత స్వేచ్ఛగా ఉన్నారు, ఎంత ఎరుకతో ఉన్నారు, ఎంత హాయిగా ఉన్నారు. Be alert. స్వేచ్ఛగా ఆకాశంలో విహరిస్తున్నారు. My dear friends, అంతర ఆకాశంలో మీరున్నారు. మీరు స్వచ్ఛత, you are a pure consciousness, you are a peaceful soul. మీ శాంతి అవి రెక్కలుగా మారి మీలో, నాలో, అందరిలో ఉన్న ఒకే దివ్యత్వం, ఈశానాం సర్వభూతానాం. ఆ ఈశ్వరుడు, ఆ సర్వేశ్వరుడు అంతటా నిండి ఉన్న ఆ సర్వేశ్వర తత్వాన్ని దానిలోకి మనం విహరిస్తున్నాం, పయనిస్తున్నాం. మళ్ళా చెట్టు ఆకాశంతో పోల్చుకుంటే, నేను మర్రి చెట్టు వేర్లతో బలంగా ఉన్నాను. నేను మర్రి చెట్ల వేర్లతో బలంగా ఉన్నాను. హంస రెక్కలతో ఎగురుతూ ఉన్నాను. హంస రెక్కలతో ఎగురుతూ ఉన్నాను. అవర్ మెథడ్ is అంటే ఆకాశ మార్గం ఉంది. మెడిటేషన్, అవర్ మెడిటేషన్ అంటే శ్వాస మీద ధ్యాస అంటే ఆకాశ గమనం. My dear friends, మీ వేర్లు బలంగా నాటుకుని బలాన్ని ఇస్తున్నాయి. ఏ విధంగా శ్వాసను ఎరుకతో మీ లోపలికి లోపలికి పంపించారో ఆ విధంగా మీలో మీరు స్థితమై ఉన్నారు, మీ స్వస్వరూపంతో స్థితమై ఉన్నారు. ఆ విధంగా బలాన్ని పొందారు. అలాగే మీ జీవితంలో స్థిరత, స్వేచ్ఛతతో మీ రెక్కలు విచ్చుకొని హంసగా ఉచ్ఛ్వాస నిశ్వాస రెక్కలతో మీ ఆత్మ ఎగురుతూ ఉంది. ఆత్మగమనం, ఆత్మ సంచారం, ప్రాణ సంచారం. ప్రాణ అంటే ఆత్మ, ప్రాణ అంటే భగవంతుడు, ఆత్మే అపర బ్రహ్మము. అంతా ఒకటే సూత్రాలు, కన్ఫ్యూజన్ ఏమవద్దు. Be alert, be with the breath. నా మాటలతో మీకు లెక్కలేదు, కేవలం శ్వాస గమనింపు. ఇవన్నీ మరింత లోతుగా మీ లోపలికి మీరు వెళ్ళడానికి, ధ్యానంలో స్థితం అవడానికి ఉపయోగపడతాయి. శ్వాస నెమ్మదిగా లోపలికి లోపలికి వెళ్తున్న ఆ శ్వాసను ఎరుకతో గమనిస్తూ ఉండండి. నెమ్మదిగా లోపలికి బయటికి. ఆఖరి ఒక నిమిషం. Be alert, be aware, keep with awareness with the breath, my dear friends. Be alert and be aware. Gently kept your hands on your face for 10 seconds. 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, 0. అరచేతులు చూస్తూ నెమ్మదిగా కళ్ళు తెరుద్దాం. 5, 4, 3, 2, 1, 0. So thank you very much. ఈ యొక్క ధ్యానం evening or morning, any time meditation you can do it. ప్రాక్టికల్గా చేసి అనుభూతి పొంది మీ యొక్క అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you. Like this video, share this video. If anybody new, kindly subscribe Be A Master KV Swamy YouTube channel. Thank you, thank you. Happy day to you all.